మేడం నమస్తే. గత వారం రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగిస్తున్న అంశం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా, కడప ఎంపీగా పోటీ చేయబోతున్నారని చెప్పి వస్తున్న వార్తలు ఎలా చూడాలంటారు ఇవన్నీ?
ఎమ్మెల్యే ఎంపీ గెలిచారంటే పులివెందుల ప్రజలు ఆయనకి పడేసిన భిక్ష, అది కూడా రాజన్న బిడ్డగా ఇంకా కూడా గుర్తించారు నిన్ను. సో మళ్ళీ దీనికి పోయి పోయి నువ్వు కడప ఎంపీగా పోటీ చేస్తానంటే రేవంత్ అన్నే వచ్చి మా ఆంధ్ర రాష్ట్రంలో ప్రచారం చేస్తానన్నాడు. అంటే సొంత అన్నగా నువ్వు చేయలేంది, రక్తం పంచుకున్నవాడు నువ్వు చేయలేంది, ఈరోజు రేవంత్ అన్న షర్మిలమ్మకి ఒక సొంత అన్నగా నిలబడి గడప గడపకి తిరిగి నేను ప్రచారం చేస్తా, అతడు ఎలాంటి వాడో, అతగాడు తండ్రికి ఇచ్చిన విలువేంటో, చెల్లికి చేసినటువంటి మర్యాదలు ఏంటో నేను చెప్తానంటూ ఈరోజు ప్రతి మాటకి సమాధానం చెప్పి రేవంత్ అన్నే వచ్చి ప్రచారం చేస్తానన్నారు. అదే రకంగా మా సీఎం గారు దిగుతారు, మా డిప్యూటీ సీఎం గారు దిగుతారు. అయినా ఈడ చెల్లని ఆయన ఆడ చెల్లిద్దాన్ని చిలకరూపేటలో చెల్లనామని తీసుకొచ్చి గుంటూరులో చెల్లిద్దామని చూసావు నువ్వు. ఈరోజు పులివెందుల్లో నువ్వు చెల్లావు కదా అని కడప ఎంపీగా పోటీ చేస్తానంటే అసెంబ్లీలో ఏడవలే నువ్వు పార్లమెంట్లో ఏడుస్తావు అంటున్న రాష్ట్ర ప్రజలు. ముఖ్యంగా మీరు గమనించండి, పార్లమెంట్లో బైరెడ్డి శబరునో లేకపోతే పెమ్మసాని గారు లేకపోతే కృష్ణదేవరాయలు గారు చదువుకున్న వాళ్ళకి ప్రాధాన్యత కల్పిస్తారు, రామ్మోహన్ గారు వీళ్ళందరూ మాట్లాడతారు. నువ్వేం మాట్లాడదాం బెబ్బ బెబ్బ అనేది ట్రోల్ ట్రోల్ అవుతున్నా అంటే ఏడబోయిన మన దరిద్రాన్ని మన పార్లమెంట్లో కూడా మన పరువు తీసేద్దాం అనుకున్నాం, అయినా ఎంపీగా గెలిచేద్దామని. కడప ఎంపీగా ఈరోజు అవినాష్ రెడ్డి అతి తొందరలో అరెస్ట్ అవబోతున్నాడు, సస్పెండ్ అవబోతున్నాడు, శిక్ష పడబోతుంది, ఇరవై ఇరవై తొమ్మిదికి పోటీ చేయలేడు. ఇది గుర్తుపెట్టుకోండి. నువ్వు ఏడ గనక వదిలేసి భారతమ్మ గెలుస్తుందిలేండి, సానుభూతితో గెలిచేస్తుంది, ఆవిడ ట్రెండ్ వేరు కదా, ట్రెండ్ సెట్ చేసిద్ది ఆవిడ. అయితే పాపం మీరు కడప ఎంపీగా గెలవలేరు, అప్పుడు భారతమ్మ గారు ప్రచారంలో ఉంటారు, మీరు కూడా అరెస్ట్ అవబోతున్నారు, అవినాష్ కూడా అరెస్ట్ అవబోతారు. సో ఇవన్నీ జరిగేవి, జరగబోయేవి. కానీ మనం విజయసాయిరెడ్డి బాబాయ్ గారిని ఎందుకు రంగంలోకి దించారు? సజ్జల బాబాయ్ ఎందుకు సెలవు పెట్టి వెళ్ళిపోయాడు? సజ్జల భార్గవ్ ఏమైపోయాడండి? ఏంటి వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళందరూ బయటకు వచ్చి వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు ఇప్పుడు? అది కూడా ఏంటిది, అదేంటి, ఆయన అలా అంటారా, ఈయన ఎలా అంటారా, లేకపోతే ఇంకోటి ఏదో కొంత కొత్త కాన్సెప్ట్లు తెస్తున్నారు. అంటే డమ్మీ వాళ్ళు బయటకు వస్తున్నారు.
అంటే ప్రత్యేక హోదా అడుగుతున్నారు కదా మేడం వైవి సుబ్బారెడ్డి.
సార్ ఇరవై మూడు ఎంపీలు ఇస్తే మెడలు వంచుతానన్న వ్యక్తి మెడలు దించుకుని వెంకటేశ్వర స్వామి బొమ్మ ఇచ్చేవారు. ఏది పాపం మన మోడీ గారి దగ్గరికి వెళ్ళి. అది కూడానండి మీరు చూడండి, కరెక్ట్గా అవినాష్ రెడ్డి గారు బెయిల్ వచ్చేటప్పుడు సిబిఐ ఎంక్వైరీ వేస్తుందన్న టైంలో ఒక రెండు రోజుల ముందు వెళ్తారు. వాయిదా పదిహేనో తారీఖు అనుకోండి, పన్నెండో తారీఖు ఫ్లైట్ బుక్ చేసుకుంటారు, పదమూడో తారీఖు వాయిదాకి కంప్లీట్ అయిపోతారు. ఇట్లా జరుగుతుంది అనుమానపడుతున్న టైంలో నువ్వు ఎందుకు వెళ్ళావా, ఎందుకు వచ్చావు అంటే వెంకటేశ్వర స్వామి పొద్దు గూకులు మోడీ గారు ఎందుకు వెంకటేశ్వర బొమ్మ తీసుకుంటారని మాకు డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఒకసారి ఆయన మిమ్మల్ని కలిసింది, రెండోసారి పాత పెండింగ్ ఫోటోలని రంగులు మార్చి, డ్రెస్సులు మార్చి, బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్లు మార్చి మీరు వేస్తున్నారు కదా.
ఎందుకంటే వెంకటేశ్వర బొమ్మను మార్చాల, అది మీరు చేసిన తప్పు. మీ కాస్ట్యూమ్స్ మార్చారు, మోడీ గారు బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్ మార్చారు, వెంకటేశ్వర బొమ్మ మార్చాల. ప్రతి ట్రిప్పు ఒకటే బొమ్మ ఇవ్వడం ఏంటని మేము గమనిస్తే కాదు కాదు, ఒక బొమ్మనే పదిసార్లు చూపిస్తున్నారు. మీరు ఢిల్లీకి వెళ్తున్నారు, ఆయన్ని కలవట్ల, కలిసి వచ్చినట్టుగా పేపర్లో వేస్తున్నారు. ఏ ప్రత్యేక హోదా కోసమని మీరు ఎప్పుడూ ఒక పదం వాడలేదే. తెలంగాణ నిధులు, తెలంగాణ వాటాలు అంటారేంటి? షీలాబేడి కమిటీ ప్రకారం ఎక్కడెక్కడ ఏమేమి రావాలో బయటకు వస్తున్నాయి కదా. సో ఎక్కడెవరు ఎంతెంత వాటానో రేవంత్ గారు ఈరోజు Chandrababu గారు గురు శిష్యుల్లాగా గెలిచారు. ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకేసారి కలవడం జరిగింది. ఇది అన్నదమ్ములుగా విడిపోండి, ఆత్మీయతతో కలిసి ఉండండి అంటూ ఒక సందేశం. సో ఇవన్నీ వదిలేసి పార్లమెంట్లకు మెడలు వంచాలండి. ఈయన పోయి ఆడ మెడలు వంచుతాడు, ఈడ ఈడ తొడలు కొట్టింది అయిపోయింది, అక్కడ మెడలు వంచడానికి వెళ్తున్నాడు. ఇంతకీ మడని తప్పను మాట తప్పను మడని తప్పను అన్న స్లోగన్ వెళ్ళిపోయింది. ఎనీవే అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ అవబోతున్నారు, కడప ఎంపీ సీటు ఖాళీ అవుతుంది.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మేడం, అసెంబ్లీకి రావటానికి భయపడి రాజీనామా చేయబోతున్నారు అనుకోవచ్చు అంటారా? లేదంటే కనుక అసెంబ్లీకి వస్తే కనుక Chandrababu naidu గారిని ఏ విధంగా అయితే మనం అవమానాలు చేశామో అవన్నీ గుర్తుకొచ్చి తలకాయ దించుకోవాల్సి వచ్చింది అనే బాధతోటి రాజీనామా చేయబోతున్నారు అనుకోవచ్చు అంటారా?
ముఖ్యంగా అసెంబ్లీలో రాలేదు రాలేదు అని మనం అడుగుతాం. పులివెందుల్లో గెలిపించారు కదా, అసెంబ్లీలో ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు పులివెందుల సమస్యల గురించి అని అడుగుతాం. అదే రకంగా పార్లమెంట్లో అయితే శతకోట్లింగాల్లో బోర్లింగాల్లాగా వెళ్ళొద్దామని చూస్తున్నాడు. కడపలో కూడా గెలిచే అవకాశాలు అయితే ఏమీ లేవండి. ఆయన ఇది వదులుకుంటే అది పోతుంది ఇది పోతుంది అనే పరిస్థితి ఉంటుంది. భారతి గారు ఒకళ్ళు గెలిచినా వెళ్ళారు వస్తారు అన్నట్టుగా ఉంటుంది. సో ఎనీవే పులివెందుల సమస్యలు తీర్చలేని వాడు కడప సమస్యలు తీరుస్తాడా? కడపకి ఉక్కు కర్మాగారం తీసుకొస్తానని గతంలోనే ప్రామిస్ చేశారు. కనీసం ఉప్పు కూడా తీసుకురాలి, ఉక్కు కాదు కదా ఉప్పు కూడా తీసుకురాలి. ఒక యూనివర్సిటీ తీసుకొస్తానన్నారు, లైబ్రరీలో ఆ ఆ ఫెసిలిటీస్ ఇస్తానన్నారు, ఏమీ లేవండి.
మేడం మీరు ఉప్పు తీసుకురాలేదంటున్నారు, ఆయన చేపలు తీసుకొచ్చానని చెప్పారు కదా మేడం.
అది ఉపాధి అండి. ఈరోజు చేపలు, మీరు ఒక చేపలు పట్టుకునేవాడి కొడుకును కూడా చేపలు పట్టుకునేవాడినాగా చేస్తున్నటువంటి చరిత్ర ఏందనండి. ఎందుకంటే ఎంతోమంది పిల్లలకి ఎన్టీఆర్ విద్యాన్నతుల ద్వారా ఢిల్లీలో వెళ్ళి కరోల్బాగ్ పరిసర ప్రాంతాల్లో చదువుకుని ఐఏఎస్లు ఐపీఎస్లు కొట్టిన తరుణాలు మేము చూసాం. మెరిట్ వాళ్ళకి అవకాశాలు ఇచ్చిన సిచ్యువేషన్స్. కానీ ఈయన రైతు బిడ్డని రైతు బిడ్డగా ఉంచాడు. చేపలు పట్టుకునే వాళ్ళని మీరు కూడా చేపలు పట్టుకోండి అంటే ఫిషనరీస్ అంటూ బులుక్ కలర్ వేసి అక్కడ కూర్చోబెట్టాడు. మాంసం వండుకోండి, చేపలు అమ్ముకోండి, ఏంటిది? అరే ఉద్యోగాలు తెస్తామంటే ఐదు వేలు తెచ్చి సచివాలయ సిబ్బందిగా కూర్చోబెట్టి, వాలంటీర్లుగా కూర్చోబెట్టి ఈరోజు చేపలు అమ్ముకోండి, మాంసం అమ్ముకోండి, ఉక్కు కర్మాగారం కదా ఉప్పు కూడా తీసుకురాలేని పరిస్థితి చూస్తే గట్టి దెబ్బ కొట్టారు. ఇది ప్రజాస్వామ్యానికి మేలుకలుపు. రాచరికం లేదన్నా నువ్వు రాజన్న కొడుకువే కానీ, రాజశేఖర రెడ్డి కొడుకు కానీ రాజకుమారుడు కాదు మళ్ళీ నిన్ను గెలిపించడానికి అన్నట్టుగా ప్రజలు ఇచ్చిన తీర్పు గొడ్డలు పెట్టండి. ఇక్కడ అసెంబ్లీలోకి రాలేక ముఖం చల్లక గౌరవ సభ ఎంత ముఖం చల్లలేదంటే ప్రమాణ స్వీకారం అప్పుడు పేరు కూడా మర్చిపోయిన పరిస్థితి అండి. మళ్ళీ లోపలికి వెళ్ళి కూర్చోలేని పరిస్థితి. సో ఏడేడవలేనప్పుడు ఆడేడుస్తాను, శతకోటి లింగాల్లో బోల్డ్ లింగం నా వంతు వచ్చినప్పుడు నేను మాట్లాడతాను.
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే అది కౌరవ సభ, దాంట్లో మనకు అవకాశం ఉండదు అని చెప్పి మరి గతంలోనే చెప్పారు కదా మేడం. అది కౌరవ సభ అంటున్నారు కదా ఇప్పుడే.
ఆ గతంలో ఆయన చెప్పిన పదాన్నే మళ్ళీ ఆయనే చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితికి వచ్చిందండి. ఎందుకంటే కౌరవ సభ అంటే ద్రౌపదికి జరిగిన అవమానం, అదే రకంగా తల్లి భువనేశ్వరమ్మకు జరిగిన అవమానానికి కన్నీటి పర్యంతంతో అవమానంతో ఎన్నోసార్లు భరించి బయటకు వచ్చిన Chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యాకే వస్తాను, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని వెళ్ళిపోయారు. ఈరోజు ఇంతమంది ప్రజల తీర్పుతో గెలిస్తే నువ్వు పులివెందుల ప్రజలకి సహాయం చేయకపోగా, పులివెందుల సమస్యల గురించి ప్రత్యేకించి మాట్లాడకపోగా, నీ ప్రమాణ స్వీకారం అయిపోయే వరకు ఉండి నీ పేరు కూడా సరిగా చెప్పుకోలేక వెనకాల ఉండే నీ సిబ్బంది క్రికెట్ టీంలో మిగతా పది మంది ప్రమాణ స్వీకారం కూడా ఉండకుండా బయటికి వెళ్ళిపోయి మళ్ళీ ఎక్కడ అసెంబ్లీలోకి వెళ్లాల్సి వస్తుందని నేను పార్లమెంట్కి వెళ్తానంటే ఈడ ఏడవలేని వాళ్ళు అక్కడ ఏడుస్తారా అంటున్న రాష్ట్ర ప్రజలు, ఈడ చల్లని కోయిన ఆడ చెల్లిద్దా అన్నటువంటి పరిస్థితులు. సో పార్లమెంట్లో మాత్రం ఏం అడుగుతావంటే స్పెషల్ స్టేటస్ అంట. ఇరవై మూడు ఎంపీలు ఇచ్చినప్పుడు ఏం అడిగినావయ్యా, నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఇచ్చినప్పుడు నువ్వు తెలంగాణ నుంచి ఏం తీసుకొచ్చినావయ్యా అంటూ రాష్ట్ర ప్రజలు అడుగడుగున మిమ్మల్ని అనుమానాలే తప్ప మీకు జరిగే అవమానాలే తప్ప ఏం ఉద్ధరించేది లేదు. దయచేసి గెలిపించిన పులివెందులకి ఏమన్నా ప్రాజెక్టులు తీసుకురండి, సీఎం గారిని డిప్యూటీ సీఎం గారిని అడిగి అక్కడ రోడ్లు వేయించుకోండి, అక్కడ ఏదైనా యూనివర్సిటీస్ తీసుకురండి, ఉక్కు కర్మాగారం కడపకు తీసుకురమ్మని అవినాష్ రెడ్డి గారికి చెప్పండి, అక్కడక్కడ పార్లమెంట్లో కూడా తమరి గొంతును వినిపించమానండి.
అంటే అబ్బాయి ఇదంతా ఏం లేదు తూచంటూ వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రకటన రాలేదు, పార్టీ అఫీషియల్గా ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ వైవి సుబ్బారెడ్డి సొంత బాబాయ్ అయితే కనుక ఓ ప్రకటన చేశారు, ఆ అబ్బాయి అంతా తూచి అదంతా ప్రచారం మాత్రమే, ఆలోచనే లేదు, రాజీనామా చేసే ఆలోచనే లేదు అంటూ వెనుకడుగేశారంటారా, లేదంటే గనక జనాల్ని పిచ్చోళ్ళని చేసి ఆడుకోవాలని చూస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
రేవంత్ అన్న సంగతి తెలుసు కదండి. నేను రేవంత్ అన్న స్టేట్మెంట్ ఇచ్చాకే ఈ స్టేట్మెంట్ వీళ్ళు మార్చుకున్నారు, మార్చుకోవాల్సి వచ్చింది. నేనే వస్తాను ఆంధ్ర గడప గడపకే వస్తానన్న రేవంత్ అన్న స్టేట్మెంట్ తర్వాతే విజయసాయి రెడ్డి గారి ట్రోల్ మారిపోయింది. అయినా సలహాదారులు సజ్జల బాబాయ్ మానుకొని వైవి సుబ్బారెడ్డి గారు ఆంతరంగిక సలహాదారుడు ఎందుకు బయటకు వచ్చాడు, they paid no, ఎంత పేమెంట్ తీసుకున్నాడో దానికి తగ్గట్టుగా రేపు మాపు విమలారెడ్డి గారు కూడా బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇస్తారు. వాడు చిన్న బిడ్డ, చంటి బిడ్డ, వీడు పెద్ద బిడ్డ, ముద్దు బిడ్డ, అంటే మనందరికీ ముద్దులు పెట్టే బిడ్డ, సో ఈ బిడ్డలిద్దరిని బాధ పెట్టడం తగదు మీకు అంటూ ఆవిడ స్టేట్మెంట్లు ఇస్తారు, వైవి సుబ్బారెడ్డి గారు ఇస్తారు. వీళ్ళందరూ తిన్నారు, తిన్న విశ్వాసం చూపించాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి సంగతి తెలుసు కదా, వచ్చే బెయిల్ కూడా చెడగొట్టేశారు పాపం పిన్నెల్లి గారికి, ఇంకా ఆయన బెయిల్ రాదు. మే పదమూడున పాల్వాయి గేటు దగ్గర పగలగొట్టాడు, అయితే ఏంటి అన్నారు. పగలగొట్టలేదురా మగడా, నేను అక్కడ లేనురా నాయన హౌస్ అరెస్ట్లో ఉన్న వాళ్ళు చెప్పుకుంటే అవును పగలగొట్టేశాడు అన్నాడు. అదే రకంగా వైవి సుబ్బారెడ్డి గారిని ఎక్కడ ఇరికిస్తారో ఇరికిచ్చేస్తారు. సో వీళ్ళందరూ తప్పుకున్నారు చూసారు, విజయసాయి రెడ్డి గారు తప్పుకున్నారు, లేకపోతే సజ్జల గారు తప్పుకున్నారు, తెలిసిపోతుంది వీళ్ళకి. వీళ్ళు తప్పదనమాట, ఎందుకంటే సొంత రక్త సంబంధికులు, ఆస్తులు తిన్నవారు, పాపం అప్పులకి కొద్దో గొప్ప బాధ్యత ఉండవలసిన వారు, వీరందరూ మాత్రమే సలహాలు ఇచ్చి ఇరుక్కుంటున్న పరిస్థితి అయితే నెలకొనిందండి.